మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ కూర ఏంటా అనుకుంటున్నారా? చూస్తే అర్థమైపోతుందండి. ములక్కాడ జీడిపప్పు పాలేసి కూర వండాను. ఎలా వండేనా అనుకుంటున్నారు కదా, చేసే విధానం చెప్పేస్తానండి ఎలా చేసానో. ములక్కాడలు తాజా ములక్కాడలు తీసుకొచ్చారండి మా వారు. చక్కగా కట్ చేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. బాగా పెద్ద ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేశాను. 4 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేశాను. తగినంత నూనె వేసి మట్టి పాత్రలు వేసి పొయ్యి మీద పెట్టి చక్కగా వేయించానండి. అవి వేగిన తర్వాత ఈ ములక్కాడ ముక్కలు, జీడిపప్పు, నూరుకున్న మసాలా ముద్ద, ఉప్పు, కారం, పసుపు వేసానా. ఒక చిన్న గ్లాసుడు పాలు కూడా వేసానండి. తర్వాత పాలు ఒకటే సరిపోవని ఒక చిన్న గ్లాసు నీళ్ళు కూడా వేసాను. చక్కగా కూర అయితే ఇలా ఉడికిపోయింది. చూసారా ఎంత దూసిగా ఉడికిందో, ముక్కు చూసారా ఎలా విడిపోయిందో, అలాగా ఉడుకుతుంది అనమాట. ఈ కూర చపాతీకి రైస్కి కూడా చాలా బాగుంటుందండి. మరి ములక్కాడ జీడిపప్పు పాలేసి ఇలా వండాను. ఇలా వండుకునేవారు ఇలా వండుకుంటారు కదా. మరి ములక్కాడ చాలా రకాలుగా వండుకుంటారండి. ఎండ్రాయిలు వేసి వండుకుంటారు, పచ్చిరొయ్యలు వేసి వండుకుంటారు, చికెన్ మటన్లో కూడా ములక్కాడ వేసుకుని వండుకుంటారండి. ములక్కాడ పులుసు పెట్టుకుంటామా, ములక్కాడ ఎప్పుడు పెట్టుకుంటామా, అబ్బో చాలా రకాలు చేసుకుంటామండి. ఎలా చేసుకున్నా ములక్కాడ కూర అయితే చాలా బాగుంటుందండి. ఏది చెప్పినా చాలా బాగుంటుందండి. రొటీన్ డైలాగ్ అనుకోకపోతే మరి ఏదైనా మనసు పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకైతే చాలా అదృష్టం అని చెబుతాను. ఎందుకంటారా, నేను ఇలా వీడియో తీద్దుకు అలా స్కూల్ బెల్ల చక్కగా వినపడుతుందండి ఇంటర్వ్యూలో. అంటే స్కూల్ పక్కన ఉన్నానని చెప్పక్కర్ లేకుండానే మీకే తెలిసిపోతుందండి. అయితే ఏది వండుకున్నా మనసు పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుందండి, అమృతం వల్లే ఉంటుంది. ఇప్పుడు ఈ కూర చూస్తున్నారు కదా, చాలా బాగుంది అనిపిస్తుందా? నిజంగా తినడానికి కూడా అంతే బాగుంటుందన్నమాట. ముందు మన కళ్ళు చెప్పేస్తాయండి కూర రుచిగా ఉంటుందా లేదా అనేది. అప్పుడు ఇంకా ఆటోమేటిక్గా నోరుకి చెప్పవలసింది లేదు, నోట్లోకి ఏమి ఏమి అంటే వెళ్ళిపోతుంది అన్నమాట. ముందు మన కళ్ళకు నచ్చాలి, అప్పుడు చేసేది మనసుకు నచ్చాలి, అప్పుడు తింటే ఒంటికి పడుతుంది అని నేను అంటానండి. నా ఒక్క సొంత అభిప్రాయం అది. చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. మట్టి పాత్రలోనే వండుతున్నారండి, చాలా బాగుంటుందంటే కట్టెల పొయ్యి మీద పూర్వం ఇలానే వండేవారండి, చక్కగా ఇలానే చేసేవారు. ఒక 2 ములక్కాడ ముక్కలు కొంత కూర వేసుకుంటే అన్నం తినేస్తారు. తర్వాత తినే అన్నంలో మజ్జిగ చారు వేసుకుంటారండి. పూర్వం వంటలు అలానే, పూర్వం తిళ్ళు అలాగే. చక్కగా ఇలా చేసేసానండి. చూసారు కదా, మరి ములక్కాడ జీడిపప్పు పాలేసి వండిన కూర ఇలా వండుకునేవారు ఇలా వండుకుంటారా? మరి అలా వేరే వేరే చెప్పాను కదా, అలా వండుకునేవారు కూడా అలా వండుకుంటారన్నమాట. ఎలా వండుకున్నా మనసు పెట్టి వండుకుంటే అదే బాగుంటుంది, ఇష్టాన్ని బట్టి వంటుకు పడుతుంది. అంతేనండి. ఇది తినాలి అనిపించింది అనుకోండి, చాలా ఇష్టంగా తింటాం. తినకూడదు ఇదేదో నచ్చలేనట్లుగా అనిపించింది అనుకోండి, సరిగా తినలేం కదా. అది మన మనసు నికరంగా ఉండాలి, చేసేటప్పుడు ఉండాలి, చూసేటప్పుడు ఉండాలి, తినేటప్పుడు ఉండాలి. అంతేనండి. నచ్చింది కదా మీకు, నచ్చిందని నేను అనుకుంటున్నానండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి చాలామంది ఏమని అంటున్నారు అంటే, మీకే నష్టం అండి. మీరు తమ్మేలు పెట్టాలి పెద్ద వీడియోకి, అలా పెట్టకపోతే మీకు నష్టం. మరి కాయగూరలు అయ్యి పడిపోతున్నాయి. తమ్మేలంటే ఇలాగా కూర ఫోటో తీసి అయ్యి పెట్టాలంట. అలా నాకు తెలియదండి, మరి అలా నేను పెట్టలేను. ఇప్పుడు చెల్ల ఎవరినన్నా చూడమన్నాను అనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? ఇందులో రికార్డింగులు పెడుతున్నారు, ఫోన్లు వచ్చినా రికార్డింగులు పెడుతున్నారు. అది వాళ్ళకి డైరెక్ట్గా వాట్సాప్కి వాళ్ళకి వెళ్ళిపోద్దట. మేము ఎవరితోటి ఇక్కడ మాట్లాడినా అలా పెట్టేస్తున్నారండి. తెలియదు కదా అని ఎవరినన్నా చూడమంటే అలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇంకా అసలు చెల్ల అనేది ఎవరిని చూడమని అననండి. ఇంకా ఎందుకు ఇంట్లో వాళ్ళ, ఎదురు వాళ్ళ, బయట వాళ్ళ ఎవరైతే మాత్రం నేనేమీ చూడమని అనను. ఎందుకంటే నాకైతే తెలియదు కాబట్టి. ఇంతవరకు ఎలాగంటే నేను చేసే విధానం ఆరోగ్యం కావాలి కాబట్టి, పూర్వం ఇలా చేసుకునేవారు కాబట్టి ఇలానే చేసుకోవాలని చెప్పటం ఒకటే నా ఉద్దేశం, అంతేనండి. ఇంకా వేరేది ఏమీ కాదు. ఎందుకంటే ఎంకరేజ్ ఉందనుకోండి ఎన్నో చెప్పాలనిపిస్తుంది. అది లేనప్పుడు ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా నేను ఇబ్బంది పడవలసి వస్తుందన్నమాట. చూసారా, నచ్చిందా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.